ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనము తెలుసుకోబోయే వేదమంత్రము ఓం యమస్య లోకాదధ్యా బభూవిత ప్రమదా మర్త్యాన్ ప్రయుణక్షి ధీరః ఏకాకినా సరతం యాసి విద్వాన్ స్వప్నం మిమానో అసురస్య యోనౌ. భావము: ఓ జ్ఞాని, నీవు భగవానుడైనటువంటి యమలోకము నుండి వచ్చి ఈ భూలోకములో జన్మించావు. తోటి మానవులకు ధీరుడవై సంతోషాన్ని కలిగిస్తున్నావు. చిత్రమేమిటంటే జ్ఞానులు సహితము ప్రాణరక్షకులుగా జన్మించేందుకు అవసరమైనటువంటి కర్మవాసనలను వెంటబెట్టుకొని ఒంటరిగా పరలోకయాత్ర సాగిస్తున్నారు. వివరణ చూడండి. ఈ మంత్రము ఒకే అంశాన్ని కాక మూడు విభిన్నమైనటువంటి అంశాలను వివరించింది. ఒకటి, నీవు ఎక్కడి నుండి ఈ లోకమునికి వచ్చావు? రెండు, నీవు ధైర్యము కలవాడవైతే ఇతరులకు ఆనందము కలిగించు. మూడు, మానవుని జీవితమే ఒక సుదీర్ఘమైనటువంటి స్వప్నము. ఈ మూడు అంశాల గురించి ఈ మంత్రం చెప్పబడింది. చూడండి, ఒక్కొక్కటి తీసుకుందాం. నీవు ఎక్కడి నుండి ఈ భూలోకానికి వచ్చావు అన్న ప్రశ్నకు సమాధానంగా యమస్యలోకాదధ్యా బభూవిత అనగా ధర్మాధ్యక్షుడు మరియు న్యాయశాలి అయినటువంటి భగవానుని లోకము నుండి వచ్చావు అని వేదము చెప్పింది. చూడండి, మనమందరం ఈ భూమి మీదకి ఎలా వచ్చామంటే భగవంతుని లోకం నుండి వచ్చామంట. భూలోకములోని జన్మ మరణ చక్రానికి ముందు జీవుడు పరతత్వమైనటువంటి బ్రహ్మలోకములో ఉండేవాడని వేదాభిప్రాయము. అంటే మనం మానవ జీవితము రాకమునపు ఈ జీవుడు ఎక్కడా బ్రహ్మలోకంలో ఉన్నాడంట. అక్కడి నుండి ఈ భూమి మీదకి వచ్చాడని చెప్తుంది వేదం. ఇది చాలా అందరికీ చాలా తెలియనటువంటి రహస్యమే ఇది. ఎవరంటే చెప్పలేరు, నువ్వు ఎట్లా వచ్చినావు ఈ భూమి మీదకి అంటే ఎవరు చెప్పలేరు. వేదంలో చెప్పబడతా ఉంది స్పష్టంగా, బ్రహ్మలోకం నుండి భూలోకం మీదకి వచ్చావు. బ్రహ్మలోకం అంటే ఏంది? భగవంతుని లోకం.
తర్వాత రెండవ అంశం, మానవుని యొక్క ప్రథమ కర్తవ్యము ఇతరులకు సుఖ సంతోషాలు కలిగించడమే అని వేద నిర్దేశము. చూడండి, ఇక ఈ భూమి మీదకి వచ్చావు మానవునిగా, మరి మనం మానవునిగా మనం ఏం చేయాలి? మనం ఇతరులకు సుఖము సంతోషాలను కలిగించడానికే మానవ జన్మను ఇచ్చాడట పరమాత్మ. ఇది వేదము నిర్దేశిస్తున్నది. ఇక దీనినే ప్రమద మర్త్యాన్ ప్రయునక్షి ధీరః అనగా నీకు ధైర్యమే ఉంటే ఇతరులకు ఆనందము కలిగించగలవు. చూడండి, అంటే ఇతరులను ఆనందింపజేయాలంటే నీకు ధైర్యం ఉండాల, లేకపోతే చేయలేవు. కాబట్టి ఇక్కడ వేదం అది నీకు ధైర్యం ఉంటే ఇతరులను ఆనందంగా కలిగించగలవు అని వేదము సూటిగా ఆదేశించింది. వేదము ఈ వచనములో ధీరహ అన్న మాట ప్రయోగించడంలో ఒక పరమార్థము ఉన్నది. ఇతరులకు ఆనందము కలిగించాలంటే ఏ వ్యక్తి అయినా సరే తన స్వార్థాన్ని ముందుగా వీడి త్యాగము చేయగలగాలి. అది ఇక్కడ ధీర అనే పదం ఎందుకు పరమాత్ముడు చెప్పినాడంటే, మనం ఒకరికి ఆనందం ఇవ్వాలంటే ఏం చేయాలి? ముందు మనము త్యాగి అయి ఉండాలి, మన స్వార్థమును వీడాలి. అటువంటి వ్యక్తి ఇతరులను సంతోషంగా ఉంచగలుగుతాడు. స్వార్థపరుడు ఇతరులను సంతోషంగా ఉంచలేడు. త్యాగి కానివాడు కూడా ఇతరులను ఆనందంగా చేయలేడు. కాబట్టి ముందు నువ్వు ఈ విధంగా ఒక ధీరహ అంటే ధీరుడివై, ఏమిటి ధీరుడంటే స్వార్థమును వీడి త్యాగశీలి అయినటువంటి వాడు ఇతరులను ఆనందంగా ఉంచగలుగుతాడు. మరి నిజానికి త్యాగం అనేది ఒక తపస్సు. దానికి ఎంతో ధైర్యం ఉన్నవాడే తప్ప సామాన్యుడు పూనుకోలేడు. చూడండి, త్యాగం అనేది కూడా ఇక్కడ వేదం ఏం చెప్తుంది? ఒక తపస్సు అది. త్యాగం చేయడం అనేది అందరూ చేయలేరు త్యాగము. ఏ ఒక్కడో ఎంతో ధైర్యం ఉన్నటువంటి వాడు, ఎంతో ధైర్యం ఉండాల త్యాగం చేయాలంటే, ఎంతో ధైర్యం ఉండాలంట. ఏది చిన్న నీ దగ్గర ఒక 100 రూపాయలు ఉంటే ఎవరన్నా అడిగితే చేయలేవు. ఎంతో ధైర్యం ఉంటే నమ్మకం ఉన్నవాడు, ఆస్తికుడు త్యాగం చేయగలుగుతాడు. పరమాత్మ యందు నమ్మకం ఉన్నవాడు, విశ్వాసి, ఆస్తికుడు త్యాగం చేయగలుగుతాడు. అందరూ చేయలేరు. చూడండి, కాబట్టి త్యాగశీలతతో ధైర్యంగా పరులకు ఆనందము కలిగించే కళ్యాణమైన కార్యాలు చెయ్యమని అతడే అమృతత్వాన్ని పొందగలడు.
చూడండి, ఎవడు త్యాగశీలంతో మంచి అద్భుతమైనటువంటి కళ్యాణ కార్యాలు చేస్తాడో అటువంటి వ్యక్తి అమృతత్వాన్ని పొందగలడు. ఇక్కడ అదే విషయాన్ని చెప్పవండి. త్యాగే నైకే అమృతత్వ మానసు అనేటటువంటి గంభీరమైనటువంటి ఆశయంతో ధైర్యం ఉంటే అన్న విధివాక్యాన్ని వేదము పేర్కొన్నది. కాబట్టి త్యాగశీలి అయినటువంటి వాడు ఇతరులను సంతోషంగా ఉంచగలుగుతాడు, అతను అమృతత్వాన్ని పొందుతాడు, అతనే ధీరుడు. వేదం ఈ విధంగా చెప్తున్నది. ఇది రెండవ అంశం. ఇక మూడవది చూడండి, మనుష్య జీవితమే ఒక మహా సుదీర్ఘమైనటువంటి స్వప్నం. నిరంతరం స్వప్నం సాగుతూనే ఉంటుంది. మనిషి కలను కని కని ఎన్నెన్నో కల్పనలు చేస్తూ పోతాడు. చివరకు స్వప్నాలు కని కని అలసిపోతాడు. స్వప్నము కూడా ఆగిపోతుంది. స్వప్నము వస్తువేది కూడా కంటికి కనపడదు. చూడండి, మనం కలలో ఎన్నో కలలు కంటాము, అవన్నీ మనకు కనపడతాయా? బయటికి వచ్చినాక కనపడవు. అలాగే జీవితము అనేటటువంటి స్వప్నంలో కన్న వస్తువులు కూడా అంతే. మనం ఈ జీవితం కూడా ఒక స్వప్నం అని చెప్తా ఉంది ఇక్కడ వేదం. దీంట్లో ఎన్నో మనం కలలు కంటాం, ఆశయాలు ఉంటాయి మనకు, అన్నీ రావు. అయితే జీవితం కూడా అంతే. స్వప్నము మిథ్య అయినట్లుగా జీవితము మిథ్యనే. స్వప్న జగత్తులోని సమస్త వస్తుజాలాన్ని విడిచి ఒక్కడవే మిగిలినట్లు జీవితం అనేటటువంటి స్వప్నములోని సమస్తాన్ని విడిచి నీ ఒక్కడవే ప్రయాణం సాగిస్తావు. ఇప్పుడు మనము రాత్రి నిద్రలో కలగంటాం, మళ్ళా మెలగ వచ్చినాక మనం ఒక్కరమే, ఆ కలలో ఉండేటివి ఏవి మనకు దగ్గరగా ఉండవు. అట్లనే నీ జీవితంలో కూడా నువ్వు ఎన్నో కలలు కంటావు, అవన్నీ నీకు ఉండవు, నువ్వు ఒక్కనివే మిగులుతావు ఫైనల్గా. మరి చిత్రం ఏమంటే స్వప్న అనుభూతులు జాగ్రత్త అవస్థలో నిన్ను వెంటాడినట్లుగా జీవిత స్వప్నంలో నీవు కల్పించుకున్నటువంటి సంసార అనుభూతులు వాసనలుగా జీవిత స్వప్నానంతరము ఒంటరిగా ప్రయాణించే నీ వెంట వస్తాయి. అయితే ఇక్కడ మనము కలలు కనేటివన్నీ మళ్ళీ జాగ్రత్త అవస్థలో దాని కోసం ప్రయత్నం చేస్తుంటాం. అట్లనే మనం జీవితంలో ఎన్నో మనము స్వప్నాలు ఉంటాయి కదా, అవన్నీ వాసనల రూపంలో నిన్ను వెంటాడుతూనే ఉంటాయంట. మరి ఈ గంభీరమైనటువంటి అర్థాన్నంతా కూడా ఏకాకినా సరతం యాసి విద్వాన్ అనగా విద్వాంసుడు కూడా జన్మవాసనలతో ఒంటరిగా ప్రయాణిస్తాడు అని చిన్న వాక్యంగా సూత్రీకరించింది వేదం. మనువు కూడా తన మనుస్మృతిలో ఏకః ప్రజాయతే జంతురేక ఏవ ప్రలీయతే ఏకోన భుంక్తే సుకృతమేక ఏవచ దుష్కృతం. అంటే జీవుడు ఒంటరిగా పుట్టి మరణించి దుష్కర్మ సత్కర్మ ఫలాలను ఒంటరిగానే అనుభవిస్తాడు అని ఈ వేదము అర్థాన్నే పునరుక్తం చేశాడు మనుమహర్షి. ఇక జీవితమంతా తోడుగా ఉన్న అమ్మ, నాన్న, పెళ్ళాము, కొడుకులు, పెళ్ళామంటే ఇక్కడ భార్య, అంటే ఈ రాయలసీమ భాషలో పెళ్ళామని అంటారు, భార్య, కొడుకులు అంటే సంతానం, బంధువులు ఎవ్వరూ కూడా ఆ పరలోకములో ఉండరు అని నాముత్ర హి సహాయార్థం పితా మాతా చ తిష్టతః నా పుత్రధార నా జ్ఞాతిర్ధస్త తిష్టతి కేవలః అని మనుస్మృతిలో మనుమహర్షి అంటాడు. అంటే కేవలము చేసినటువంటి ధర్మము మాత్రమే వెంట ఉంటుందని మనువు వేదార్థాన్ని విపులీకరించాడు. అంటే ఇక్కడ మనం ఒంటరిగానే వస్తాం ఈ లోకంలోకి, ఒంటరిగానే వెళ్తాం, ఎవ్వరూ నీకు తోడు రారు అని ఇక్కడ నీవు ఒంటరిగానే నువ్వు ఏదైనా చేయాలి అనే విషయంగా పరమాత్ముడు చెప్తున్నాడు. నీకు ఎవ్వరూ ఏం తోడుండరు, నీవే ఒంటరిగానే నువ్వు చేయాలి ఏదైనా సరే అనే విషయంగా ఒంటరితనం గురించి చెప్తున్నాడు అనమాట. వేదమంత్రములో రథమని చెప్పిన దాన్నే మనువు ధర్మం అన్నాడు. కాబట్టి మానవులారా, ధర్మపు చెయ్యిని వీడకండి, ధర్మం విషయములో జాగరూకులు కండి. కాబట్టి ఇక్కడ ప్రధానంగా మనకు ఒంటరితనంగా మనం చాలామంది ఏమనుకుంటుంటారంటే నేను ఒంటరి, నువ్వు వచ్చిందే ఒంటరి, పోయేటప్పుడు ఒంటరే, నీకు ఎవరు ఏం తోడున్నారు, కాబట్టి నువ్వు ఎప్పుడు దిగులు పడద్దు. అది భగవంతుడు చెప్తున్నాడు. విద్వాంసులు కూడా ఒంటరిగానే ఉంటారంట వాళ్ళ యొక్క జన్మవాసనలతో, విద్వాంసులు ఋషులు కూడా. కాబట్టి నువ్వు ఒంటరిగానే అయితే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంది, నువ్వు ఏదైతే ఇక్కడ ధర్మం చేసి ఉంటావో అది నీ వెనకమ్మడి వస్తుంది, ఇంకా మిగతావి ఏవి నీ దగ్గరికి రావు. ఇది స్పష్టము. శాస్త్రము చెప్పిందంటే అది సత్యము, నమ్మాలి. నువ్వు శాస్త్రమును కూడా నమ్మలేక ధిక్కరించినావంటే నీ కర్మకు ఇంక ఎవ్వడు బాధ్యుడు కాదు, నీ కర్మ నువ్వే అనుభవిస్తావు.
కాబట్టి ఇక్కడ శాస్త్రం ఏం చెప్తుంది? నీవు చేసినటువంటి ధర్మము నీ వెనకమ్మడి వస్తుంది. నువ్వు ఎక్కడన్నా ఉండు, నీ ధర్మం నీ వెనకమ్మడి ఉంటుంది. కాబట్టి ధర్మపు యొక్క చెయ్యిని వీడకండి అని ఈ మంత్రం చెప్తుంది. ధర్మ విషయములో మీరు జాగరూకులు కండి, అంటే మేలుకొని ఉండండి. ధర్మ విషయంలో ఆలస్యము ప్రమాదాలు చేయకండి, అప్రమత్తులు కాకుండా ఉండండి. కాబట్టి ఈ విధంగా వేదము ఈ మంత్రాన్ని నీవు ఒంటరిగానే ఏవైనా సరే ప్రయాణం చేసి సాధించాలా అని చెప్తుంది. ఎందుకంటే నువ్వు ఈ భూమి మీద రావడమే ఒక్కనివే వచ్చావు, ఎవరు చెప్పి వచ్చావు? అలాగే పోయేటప్పుడు ఎవరికి చెప్పకుండా నువ్వు నీ పాటికి నువ్వు ఒంటరిగా పోతావు. ఇంకొక ఇద్దరిని ఎవరైనా పిలుచుకొని పోతావా? ఎవరు పోరు. కాబట్టి ఒంటరిగానే నీవు ప్రయాణించాలి అని చెప్పేసి ఈ విధంగా పరమాత్ముడు ఈ మంత్రం ద్వారా తెలియజేస్తున్నాడు. ఓం తత్సత్.